వందనాలు బ్రదర్. క్రీస్తు క్రీస్తు వారి పేరిట మీకు వందనములు.
వందనాలు రాజేష్. Thank you Rajesh.
అన్నయ్య అన్నయ్య ఈ నేటి జనంలో చాలామంది మనం ఏదన్నా మాట్లాడితే తీర్పు తీర్చకుడి అని మనల్ని మాట్లాడి మాట్లాడనీయకుండా చేసేస్తున్నారు.
అవును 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 అవును.
తీర్పు తీర్చకుడి అంటే ఏమిటి అనేది నా ప్రశ్న.
చాలామంది రాజేష్ నన్ను కూడా ఏమంటారంటే ఫోన్లు చేసి, తీర్పు తీర్చుడికి మీరెవరు, వాళ్ళు నూనె డబ్బాలు అమ్ముకుంటేమి, కచ్చీపులు అమ్ముకుంటేమి, వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఎక్కడైనా తిరుగుతారు, లేకుంటే వాళ్ళు ఏ బోధన చేస్తే నీకెందుకు అని అంటారు కామెంట్స్లో కానీ ఏదైనా.
యూట్యూబ్ కామెంట్స్లో కూడా.
మనం ఏ వ్యక్తికి కూడా తీర్పు తీర్చట్లేదు. ఒకడు ఒకడు లారీకి వెనక దొంగలున్నారు జాగ్రత్త అని పోయి గొంగలున్నారు జాగ్రత్త అని రాసుకోండి. ఇప్పుడు మనం ఏం చెబుతున్నాం? దొంగ గొంగలు కాదు దొంగలు అని చెబుతున్నాం. ప్రభువు జాగ్రత్తగా ఉండుడి దొంగ బోధకులను గురించి అని ప్రభు శిష్యులు చెప్పాడు, అబద్ధ ప్రవక్తలను గురించి. అయితే ప్రభు తీర్పు తీర్చాడా? ఆయన లోకానికి తీర్పు తీర్చటానికి రాలేదు. వచ్చాడా? రాలేదు. అయితే ప్రభు అన్నాడు కదా, అబద్ధ బోధకుల గురించి జాగ్రత్త పడుడి, గొర్రె చర్మం కప్పుకొని వచ్చేదరు, ఇవన్నీ కూడా తీర్పు కదా. అవి తీర్పుకి వీళ్ళకు తెలియదు అసలు. తీర్పు అంటే ఏంటో అర్థం కావాలి కదా ముందు. సరిచేయటం వేరు, తీర్పు వేరు, బోధించటం వేరు. ఇప్పుడు అసత్యం బోధించే నీకే అంత ధైర్యం ఉంటే సత్యం బోధించేవాడికి ధైర్యం ఉండదా? అసత్యం బోధించమని నీకు ఎవడు చెప్పాడు? ప్రభు చెప్పాడా? బైబిల్ చెప్పిందా? క్రొత్త నిబంధనలు ఎక్కడా మీరు అబద్ధ బోధ బోధించండి, నూనె డబ్బాలు అమ్ముకోండి, కచ్చీపులు అమ్ముకోండి, రబ్బ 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 అని అరవండి, టచ్ అని పడగొడితే ఆడికిడికి దొల్లాడేది, ఇవన్నీ బైబిల్ చెప్పిందా? లేనప్పుడు నువ్వెలా చేస్తావు? చేయకూడదు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఒకటో వచనంలో తీర్పు తీర్చకూడదు, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును, మీరు తీర్పు తీర్చు చొప్పునే మిమ్మల్ని మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును, మీరు కొలుసు కొలత చొప్పునే మీకు కొలవబడును. నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూసుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలోనున్న నలుసునకు తీయమన్నట్లు చెప్పునెలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివే తీసివేసుకును, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయబడును, నీకు తేటగా కనపడును. దీని అర్థం ఏంటంటే, నువ్వు దొంగతనం చేస్తూ నువ్వు దొంగతనం చేస్తూ ఇతరులు దొంగతనం చెయ్యొద్దు అని చెప్పడం తీర్పు. వీడు వ్యభిచారం చేస్తూ ఇంకొకరిని వ్యభిచారం చెయ్యొద్దు అంటలే, అది తీర్పు.
ప్రతి మనిషి పాపము విషయంలో తీర్పు తీర్చకూడదు. ఎందుకంటే మనుషులందరూ పాపులు, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు.
తప్పులే.
నువ్వు పాపివి అని చూపించకూడదు, ఎందుకంటే అందరూ పాపులు కాబట్టి. నీ కంటిలోనున్న నలుసును దూలమును తుడుచుకోక నీ సహోదరుని ఉన్న కంటిలో ఉన్న నలుసును ఎలా తుడుస్తావు అంటే, నీ పాపములు ఇలా పెట్టుకొని వాడి పాపములు ఎలా తీరుస్తావు అని దాని అర్థం, దీని భావం అది. ఇప్పుడు మనం తీర్పు తీర్చట్లేదు. తీర్పు అంటే ఏంటంటే, నీవు ఒకడు వ్యభిచారం చేస్తూ ఇంకొకరిని వ్యభిచారం చేయొద్దు అనటం తీర్పు చే తీర్చడం. ఈడ దొంగతనం చేస్తూ ఇంకొకరిని దొంగతనం చేయొద్దు అంటము, ఇది తీర్పు అనమాట. అంటే మనిషి పాపం విషయంలో ఒకనికి ఉండటం అనేది తీర్పు. అది నేను ఎవరిని నువ్వు దొంగవు, వ్యభిచారివి, హంతకుడివి అని నేను అనట్లేదు. ప్రతి మనిషి పాపిది. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, నువ్వు క్రైస్తవుడు అయిన తర్వాత పాపం చేయవద్దు అని నేను చెప్పట్లే, బైబిల్ చెబుతుంది.
బైబిల్
నువ్వు దొంగతనం చేయొద్దు అని నేను నేను ఎందుకు చెబుతా? బైబిల్ చెబుతుంది. అయితే ఈ వీళ్ళు తీర్పు తీర్చకూడదు అంటే నూనె డబ్బాలు అమ్ముకోమని బైబిల్ చెబుతుందా?
లేదు.
చెప్తే చూపి మనం. కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోండి, కచ్చీపులు అమ్ముకోండి, టచ్ అని పడగొట్టండి, ఫోటో దిగడానికి డబ్బులు తీసుకోండి అని చెప్పి అమాయక ప్రజల సొమ్మంతా దోసుకోమని వాళ్ళ ఆస్తులను రాయించుకోమని బైబిల్ చెబుతుంది? చెప్పట్లేదు. మనం ఇది తీర్పు ఎవరికి తీర్చట్లేదు, సరి చేస్తున్నాం. రోమాపత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, ఎదుటివానికి భోజనము ఎదుటివానికి బోధించు నీకు నువ్వు బోధించుకునవా? దొంగిలింపవద్దని ప్రకటించు నువ్వు దొంగిలించదవా? వ్యభిచరింపవద్దని ప్రకటి చెప్పు నీవు వ్యభిచరించదవా? విగ్రహములను అసహించుకుని నీవు గుళ్ళను దోసుకునదువా? దీని అర్థం ఏంటంటే, ఒకడు నీతి క్రియలు ప్రకారము జీవించకుండా ఇంకొకరిని నీతిగా జీవించమని చెప్పే అర్హత ఇడికి లేదు. బైబిల్ మొత్తం కూడా నీ క్రియలను నేను ఎరుగుదును, ఇదే బైబిల్ చెబుతుంది. నువ్వు సరిగ్గా జీవించుము. అపోస్తులు ఎదుటివారికి బోధించుట విషయంలో వాళ్ళు ఎందుకు పర్ఫెక్ట్గా ఉన్నారంటే, వాళ్ళు ఎటువంటి తప్పు చేయట్లేదు కాబట్టి పాపం విషయంలో ఖండించాడు. వీడే పాపము చేస్తూ, వ్యభిచారం చేస్తూ, దొంగతనాలు చేస్తూ, హత్యలు చేస్తూ నీవు సరిగ్గా జీవించమనటమేంటి? అది తప్పనమాట. ఇదే అన్నమాట విషయం. అయితే బోధ విషయంలో ఒకడు తప్పు బోధించినప్పుడు సరి చేయటం అది తీర్పు కాదు.
సరిచేయటం
ఇప్పుడు నువ్వు బైబిల్లో లేనిది బోధిస్తున్నావు అని నేను చెప్పట్లేదు, నువ్వు తప్పు బోధిస్తూనే బైబిల్ చెబుతుంది. నువ్వు బైబిల్లో లేనిది వక్రీకరించి చెబుతున్నావు అని నేను చెప్పట్లేదు, బైబిల్ చెబుతుంది. ముసలమ్మ ముచ్చట్లు బోధించకూడదు, కల్పనా కథలు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, లేకుంటే ఇటువంటి చమత్కారముగా కల్పించినటువంటి కథలు ఇటువంటి బోధించకూడదు అని చెప్పటము డేవిడ్ పాల్ కాదు. డేవిడ్ పాల్ ఎవడు? డేవిడ్ పాల్కు ఏ ఎందుకు చెబుతాడు? నేను చెప్పను కదా, బైబిల్ చెబుతుంది.
బైబిల్ చెప్తుంది.
ఏం రాజేష్, మనం ఎవరికి తీర్పు తీర్చట్లేదు, సరి చేస్తున్నాం.
అవును.
నువ్వు అబద్ధము బోధించొద్దని చెప్పడము సరిచేయుట.
ఇదే రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పదో వచనంలో, అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా, మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము. అందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలవాలి. తీర్పు అంటే ఏంటి అంటే వీడు సరిగ్గా లేకుండా వాడిని సరిగ్గా జీవించమనటమే తీర్పు. తీర్పు అంటే ఇతను సరిగ్గా జీవించకుండా నువ్వు సరిగ్గా జీవించు అని చెప్పడం తీర్పు. నీకాడ క్రియలు లేకుండా నువ్వే త్రాగుతూ వ్యభిచారం చేస్తూ ఇంకొకరిని తప్పు చేయొద్దని చెప్పడం తీర్పు అది. అందుకే నీకు నువ్వు బోధించుకోమంటుంది. అది మనము తప్పు చేయకూడదు, పాపం చేయకూడదు అని మనకు బోధించేది ఎవరు? బైబిల్. ప్రతి మనిషి పాపం చేయకూడదు, తప్పు చేయకూడదు, సత్యంలో జీవించాలని చెప్పేది ఎవరు? బైబిల్ చెబుతుంది.
బైబిల్.
మనము ఎక్కడ నేర్చుకుంటున్నాము? బైబిల్. బైబిల్ అంటే ఎవరు? దేవుడు. వాక్యము. వాక్యం అంటే ఎవరు? దేవుడు చెబుతుండు ప్రతి మనిషికి.
దేవుడు.
అంతేగాని మనము చెప్పట్లేదు. ఇదే యాకోబు రాసిన పత్రికలో నాలుగు పన్నెండులో ఒక్కడే ధర్మశాస్త్రం నియమించి న్యాయమును విధించువాడు ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరుని తీర్పు పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడివి? ఇది ఇప్పుడు ఉదాహరణకు నీవు అసత్యము బోధిస్తే నరకానికి పోతావు అంటే తీర్పు కాదు. తీర్పు నియమించే దేవుడు. పరలోకము నరకానికి వేసే తీర్పు తీర్చేది ఎవరు? దేవుడు. అది అయితే ఒకడు అబద్ధము బోధించినప్పుడు అబద్ధము బోధించవద్దని చెప్పడం తీర్పు కాదు. ఆ అబద్ధమని ఈడు చెబితేనే కదా వాడికి అర్థమయ్యేది. నపుంసకుడు అంటాడు, ఒకడు బోధించని ఎలా మార్గం నాకు ఎలా తెలుస్తుంది?
ఎస్, తెలుస్తుంది.
వాడు పిట్టకథలు అసత్యాలు బోధించినప్పుడు అది అసత్యమని ఒక వ్యక్తి తెలియచేస్తేనే కదా.
అవును.
గురువు దగ్గర శిష్యు విద్యార్థి నేర్చుకోవాలి కదా.
అవును.
అంటే మన గురువు క్రీస్తు. David Paul ఎవరి గురువు కాదు. నాకెవరు శిష్యులు లేరు, నాకు శిష్యులు లేరు, నేను గురువును ఏమాత్రము కాదు.
అవును.
నాకు ఎవరైనా ఉన్నారంటే అందరూ సహోదరులే. మన గురువు ఎవరంటే క్రీస్తు. అయితే ఆయన ఆయన దగ్గర మనమంతా శిష్యులం అంతే. అంతేగాని బోధించినప్పుడు వాడు తప్పు బోధించినప్పుడు ఇది తప్పని చెప్పటము అది ఏమాత్రము తీర్పు కాదు. బైబిల్ గ్రంథంలో తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమైనది. ఇక్కడ తెలుగులో నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమైనది అంటే తర్జుమా తప్పు. అక్కడ నీతి యందు శిక్ష కాదు, శిక్షణ, ట్రైనింగ్ ఆఫ్ రైచియస్నెస్. ప్రతి మనిషికి నీతిగా జీవించడానికి శిక్షణ ఇచ్చేది బైబిల్.
బైబిలు ప్రతి మనిషి దేనికి శిక్షణ ఇస్తుంది? నీతిగా జీవించమని శిక్షణ ఇస్తుంది బైబిల్.
అవును.
పాపము చేయకుండా నీతిగా జీవించాలి, అబద్ధాలు ఆడకుండా నీతిగా జీవించాలి, మోసము చేయకుండా నీతిగా జీవించాలి అని బైబిలు మానవుడికి ట్రైనింగ్ ఇస్తుంది, శిక్షణ ఇస్తుంది.
నీతిగా జీవించాలి. బైబిల్ చెప్తుంది.
అంతేగాని మనము తీర్పు తీర్చట్లేదు. ఏ వ్యక్తికి కూడా మనము తీర్పు తీర్చట్లేదు. అయితే వీరు తెలియక David Paul ఎందుకు నువ్వు తీర్పు తీరుస్తున్నావు, తీర్పు తీర్చుటకు నువ్వు ఎవడు ఎవడన్నాడు నేను తీర్పు తీర్చినాను? వాడు వ్యభిచారం చేస్తున్నాడనన్నా, దొంగతనం చేస్తున్నాడనన్నా, హత్యలు చేస్తున్నాడని నేను అనట్లే. నీవు బైబిల్ను తప్పు బోధించవద్దు, నువ్వు బోధించేది బైబిల్లో లేదంటున్నా.
ఎస్. అవును.
నేనేమనట్లే, నీవు బోధించుతున్నావు Calvary temple, Calvary temple బైబిల్లో లేదు, క్రీస్తు సంఘం ఉంది కానీ కలవరి సంఘము లేదు అని నేను చెబుతున్నాను.
లేదు. లేదు.
నేను చెప్పట్లేదు, అది బైబిల్ చెబుతుంది.
బైబిల్ చెప్తుంది.
నువ్వు పెట్టుకున్న పుర్య నీకు బుర్ర లేదు, అందుకే పుర్రె సంఘాన్ని పెట్టుకున్నావు అని నేను చెప్పట్లే, బైబిల్ చెబుతుంది. ఇప్పుడు యేసుప్రభు వారు చెప్పినావు అనుకో, యేసుప్రభు వారిని కూడా అంటావా? ఇప్పుడు నేను చెప్పట్లేదు కదా, బైబిల్ చెబుతుందంటే ఎవరు? ప్రభు వాక్యము, దేవుని వాక్యం, దేవుడు చెబుతుండు కదా రాజేష్. అందుకని మనము ఏ మనుషుడికి కూడా తీర్పు తీర్చట్లేదు. వారు బోధించేది బైబిల్లో లేదు, వారు బోధించేది అబద్ధము, వాళ్ళు బోధించేది కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు. అలా బోధించకూడదు. బైబుల్ సత్యమును బోధించాలి, దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. నీవు బోధించేటప్పుడు లేఖనము చూపించాలి, అది వ్రాయబడిందా లేదా అని పరిశీలించాలి, పరిశోధించాలని బైబిల్ చెబుతున్నదని మనమంటే, ఇది నువ్వు తీర్పు తీరుస్తున్నావు అంటే దానికి ఎవడేం చేస్తాడు? మూర్ఖుల నోరు మూయించుడు దేవుని చిత్తమని ఉందా లేదా? మనం ఇందాకలా మాట్లాడుకున్నాం, మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తము.
అవును.
సో మనం ఎవరికి తీర్పు తీర్చట్లేదు, ఏ మనిషి కూడా. అయితే మనం ఏం చెబుతున్నామంటే, నువ్వు బోధించేది బైబిల్లో లేదు. అబద్ధము బోధించినప్పుడు తీర్పు కదా అది. ఇప్పుడు నువ్వు పిట్టకథలు బోధించినప్పుడు, కల్పనా కథలు బోధించినప్పుడు, పది రూపాయలు నూనె డబ్బాను వెయ్యి రూపాయలు అమ్ముకున్న అమ్ముకున్నప్పుడు, ఆపిల్ పండు తింటే పిల్లలు పుడతారన్నప్పుడు, ఇవన్నీ తప్పని మనం చెప్పడం తీర్పా?
అవును. కాదు. కాదు.
ఏం రాజేష్? ఇప్పుడు నేను తప్పు బోధించినప్పుడు నువ్వు నన్ను సరిచేయి, నేర్చుకోవాలి కదా. నువ్వు నే డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి చూడండి ఎలా తప్పు బోధిస్తున్నాడని నువ్వు చూపి, నేను దాన్ని నేర్చుకుంటుంది.
వాక్యానుసారంగా.
వాక్యానుసారంగా నువ్వు చెప్పేది లేఖనాల్లో ఉంటే నేను నిజమే అని నేను నేర్చుకుంటా. కానీ నువ్వేదో నీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకొని అంటే అసలు నీకు ఎవడిచ్చాడు రైట్స్? ఏం రాజేష్? అబద్ధం బోధించమని, అసత్యం బోధించమని, నూనె డబ్బాలు అమ్ముకోమని, కచ్చీపులు అమ్ముకోమని నీకు ఏ అధికారం ఎవరిచ్చారు? యేసుప్రభు వారు ఇచ్చారు అధికారం? అపోస్తులు ఇచ్చారా? బైబుల్ ఇచ్చారా? ఇవ్వలేదు. మనమేమంటున్నామంటే అలా చెయ్యవద్దు, అది బైబుల్ అంగీకరించట్లేదు, అది తప్పు అని అంటున్నాం. అది తీర్పు తీర్చట్లేదు. ఎందుకంటే వీళ్ళు గ్రుడ్డివారు కాబట్టి, చీకటి సంబంధులు, సాతాను సంబంధులు, సర్ప సంతానము, సాతాను యొక్క ముద్దు బిడ్డలు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదు. క్రీస్తు సంబంధి అయితే అర్థమవుతుంది. వాడు క్రీస్తు సంబంధి కాడు గనుకనే ఈ తీర్పు తీర్చకుడి నువ్వు, నువ్వెవడు తీర్పు తీర్చటకు? ఎవడు తీర్పు తీరుస్తాడు? నువ్వు ఎక్కడైనా చావు, నువ్వు ఎక్కడ చస్తే నాకేంటి? నేనేం చెబుతున్నా అంటే నువ్వు చావద్దని బైబిల్ చెబుతుంది. నువ్వు ఎక్కడ చస్తే నాకు సంబంధం లేదు, నువ్వు చస్తే క్రీస్తు చెబుతున్నాడు నువ్వు చావద్దని.
ఎస్.
ఇప్పుడు నేను నువ్వు బ్రతుకోయా బాబు, నువ్వు చావద్దు, నువ్వు పాపం చేయొద్దని నేను చెబితే నువ్వు వింటావా? వినడు.
Bible.
అయితే నేను చెప్పట్లేదు ఆ మాటలు, బైబిల్ చెబుతుంది, ప్రభువు చెబుతున్నాడు, క్రీస్తు చెబుతున్నాడు అని మనం చెబుతున్నాం. అది రాజేష్, ఇదనమాట తీర్పు తీర్చకుడు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు అప అపార్థం చేసుకోవటం. అది మనం ఎప్పుడైతే సత్యము చెబుతుంటామో, లేఖనాలు బోధిస్తుంటామో, వాడు చేసే పని బైబిల్లో లేదని మనం చెప్పినందుకు వాడు తిరిగి మన మీద బురద చల్లటం.
ఎస్.
వాడికి ఈ లేఖనాలు ఇంకే లేఖనాలు దొరకవు.
Yes.
ఈ బైబిల్ ఎక్కడైనా చూపి మనం పౌలు మళ్ళీ పే పేతురుని ఎలా గద్దించాడో తీర్పు అది. ఇప్పుడు వ్యభిచారం చేసేవాడంతా నరకానికి వెళ్తాడు అని నేను అనట్లే, బైబిల్ అంటుంది. మరి ఎవడు తీర్పు తీర్చుతున్నది? అది నా మాట అయితే కదా, నా మాట అయితే నేను తీర్పు తీర్చినట్లు. అది అది నా మాటలు కానప్పుడు నేనెందుకు తీర్పు తీరుస్తా?
అవును.
ఇప్పుడు నువ్వు వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, హత్యలు చేయకూడదు, అబద్ధపు సాక్ష్యములు పలకకూడదు అనేది డేవిడ్ పాల్ మాటలా?
దేవుని మాట.
దేవుని మాటలు ఇలా చెప్పుచున్నవి అన్నందుకు అది తీర్పు ఎందుకు అవుతుంది? ఇప్పుడు అమాయక ప్రజలకు పది రూపాయలు నుండబ్బా వంద రూపాయలు అమ్మకూడదు అన్నందుకు తీర్పు ఎట్టయితుంది? ఏ అపోస్తులు నూనె డబ్బాలు పెట్టుకొని కూర్చునిరా బడ్డీ కొట్లాగా. ఏం రాజేష్?
లేదు.
పౌలు పౌలు ఒక బడ్డీ కొట్టు, పేతురు ఒక బడ్డీ కొట్టు, లేకుంటే యోహాను కచ్చీపులు, లేకుంటే ఇంకొక ఆయన అయ్యా ఇది జెరూసలేం నుంచి తీసుకొచ్చిన మట్టి పూసుకోండి అని ఆశీర్వాదాలని వాళ్ళు మట్టి అమ్ముకోవటము, లేకుంటే ఇంకొక ఆయన యాకోబు వచ్చాయా ఈ పరిశుద్ధ జలాలు జోర్దాన్ నదిలో ఉన్నాయి తీసుకోండి అని ఇరవై రూపాయలకు బుడ్డి నీళ్ళు అమ్ముకోవటం ఏమైనా చేసిన వాళ్ళు? అవి చెయ్యలేదు అని చెప్పినందుకు వీళ్ళు తీర్పు తీర్చకుడి, నీకేం పని తీర్పు తీర్చుటకు, నువ్వెవడివి? నేను నేను ఎవడికి తీర్పు తీర్చట్లేదు. నీవు చెప్పేది బైబిల్లో లేదంటున్నా. నువ్వు చెప్పేది వందకు వంద శాతము తప్పు, బైబిల్లో లేదు. పౌలు తిమోతికి తీతుకి ఇదే చెప్పాడు.
తప్పు దిద్దుము అంటుండు. వాడు తప్పు చేసినప్పుడు దాన్ని దిద్దటం అది. దానికి వాడు తప్పు దిద్దినందుకు అయ్యో నా తప్ప దిద్దినందుకు సంతోషించక వాడు తీర్పు తీర్చకుడి అంటాడు. ఇవన్నీ తప్పు రాజేష్, అదనమాట.
చాలా సంతోషం అన్నయ్య. తీర్పు తీర్చకుడి అంటే ఏమిటనే ఒక మంచి ఒక సబ్జెక్ట్కి వాక్యానుసారంగా మాకు మంచి రిఫరెన్స్లు అందించినందుకు మీకు యేసునామంలో వందనములు చెప్తున్నాను, తెలియజేస్తున్నాను.
Yeah yeah thank you Rajesh, thank you, thank you so much Rajesh.